మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవి నమః. వారాహి నవరాత్రులు తాంత్రికంలో ఎలా నిర్వహిస్తారు? తాంత్రిక ప్రక్రియలో విశిష్ట కలిగినటువంటి ఒక దేవత ఆరాధన ప్రక్రియ. ఈ ఆరాధన ప్రక్రియ చాలా కీలకంగా కేరళలో మరలా తాంత్రికులు ఎవరైనా కానీ తీసుకుంటారు. ఈ యొక్క నవరాత్రుల్ని చాలా విశిష్టతతో కూడి ఉన్నటువంటి నవరాత్రులుగా వాళ్ళు స్వీకరించడం జరుగుతుంది, మాతో సహా. ఈ నవరాత్రుల కార్యక్రమాల్లో తాంత్రిక ప్రక్రియలో గుప్త నవరాత్రులని నిర్వహించాలి అనంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయము, వారాహీదేవి ఒక జంతు రూపాన్ని తాల్చి ఉన్నటువంటి దేవత. వరాహ రూపము పురుష రూపము ఏ విధంగా ఉంటుందో వరాహ స్త్రీ రూపము కూడా ఉంటుంది. అడవిలో సంచరించేటటువంటి, మనకు అందరికీ అర్థమయ్యేటటువంటి భాషలో అడవిలో సంచరించేటటువంటి అడవి పంది యొక్క రూపాన్ని తాల్చి ఉన్నటువంటి ఒక గొప్ప శక్తి. ఈ శక్తి అనుక్షణము భూమిని చాలా అనుసంధానమైనటువంటి దగ్గర శక్తితో కూడి ఉన్నటువంటి ఒక లక్ష్మీ రూపిణిగా సంచరించేటటువంటి గొప్ప దేవత. ఈ లక్ష్మీ స్వరూపిణిగా ప్రకృతి స్వరూపిణి లక్ష్మి, భూదేవి లక్ష్మి, వరాహ లక్ష్మి, ఈ దేవత భూమి మీద సంచరించేటటువంటి విశేషమైనటువంటి శక్తి. ఈ వరాహదేవి వారాహీదేవి సంచరించేటటువంటి ప్రదేశములో విశేషమైనటువంటి ప్రకృతి సంపద ఎక్కువగా ఉంటుంది. నార్మల్ వరాహ అంటే ఊర్లలో సంచరించేటటువంటి పందుల యొక్క విధానము రాక్షస విధానముతో ఉండేటటువంటివి. వరాహము వారాహీదేవి అడవి ప్రాంతములో ఉంటూ భూమికి సంబంధించినటువంటి విపత్తులు ఏవైతే ఉంటాయో వాటిని విశేషమైనటువంటి తన యొక్క శక్తితో కాపాడేటటువంటి దేవతగా తాంత్రికంలో చెప్పబడినటువంటిది.
అదే విధముగా నార్మల్ విధానానికి వచ్చేసి లలితాదేవికి విశేషమైనటువంటి ఒక దేవతా శక్తి రూపిణిగా సంచరించేటటువంటి దేవత కూడా వరాహీదేవి. మన తాంత్రిక ప్రక్రియలో వచ్చేసి మనము గుప్త నవరాత్రులు నిర్వహించాలి అని అంటే మొదటి రోజు నుండి 9వ రోజు వరకు జరిగేటటువంటి 9 వారాహి రూపాలతో ఉండేటటువంటి నామకరణాలతో ఉండేటటువంటి వరాహీదేవి అమ్మ యొక్క విశేషమైనటువంటి తాంత్రిక ప్రక్రియ పూజ ఉంటుంది. మనం ఈ 9 రోజులు నైవేద్యానికి పెట్టేటటువంటి పదార్థాలు ఎక్కువగా పండ్లతో ఉండేటటువంటి పదార్థాలు ఉంటాయి, దుంపలతో ఉండేటటువంటి పదార్థాలు ఉంటాయి. ఈ 9 రోజులు నవరాత్రులు పూర్తి అయిన తర్వాత ఎక్కడైతే వరాహీదేవి సంచరించేటటువంటి అడవి ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ షోడశ ఉపచార పూజా ప్రక్రియతో ఉన్న తాంత్రిక విధానముతో పూజను నిర్వహించి ఈ 9 రోజులు వాడినటువంటి వరాహీదేవి అమ్మకు సంబంధించినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఆ అడవిలో సంచరించేటటువంటి ఆ వారాహీదేవి అమ్మకు వదిలిపెట్టి రావడం జరుగుతుంది. అది ఏ తాంత్రికులు ఎవరు చేసినా సరే. ఇది ఒక విధానమైనటువంటి పద్ధతి.